ఈ దేశపు మొదటి పంతులమ్మ గజేరి, మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి, అణగారిన జీవితాల్లో అక్షరదారి, పొద్దై పొడిచను చదువుల జెండగా మారి, మరువొద్దుర సమాజమా మహనీయులను, పూలే సావిత్రిబాయి త్యాగాలను అంటూ ఈ పాటను ఎంతో శ్రావ్యంగా ఆలపించారు ఇరవెండి యూపీఎస్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరింగంటి సత్యనారాయణ. ఇటీవల భద్రాచలంలోని శ్రీ సరస్వతి శిశు మందిర విద్యాలయంలో జరిగిన పూర్వ విద్యార్థుల పోషకుల ఆత్మీయ సమ్మేళనంలో సత్యనారాయణ మాస్టర్ పాడిన పాట ఆహుతులను ఆకట్టుకుంది.
ఈ దేశపు మొదటి పంతులమ్మ గజేరి, మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి, అణగారిన జీవితాల్లో అక్షరదారి, పొద్దై పొడిచెను చదువుల జెండగా మారి. ఈ దేశపు మొదటి పంతులమ్మ గజేరి, మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మరువద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను, పూలే సావిత్రిబాయి త్యాగాలను, అణగారిన జీవితాల్లో అక్షరదారి, పొద్దై పొడిచెను చదువుల జెండగా మారి. ఈ దేశపు మొదటి పంతులమ్మ గజేరి, మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. పొద్దై పొడవాలి అంతరిక్ష పడుగును, చరితను సృష్టించ నింగి నేల తలమును. పొద్దై పొడవాలి అంతరిక్ష పడుగును, సాధించర కలలు కనే రాజ్యంబును, సాధించర కలలు కనే రాజ్యంబును, ఎగరేయాలిరని బ్రతుకులు గెలుపు జెండను. అణగారిన జీవితాల్లో అక్షరదారి, పొద్దై పొడిచెను చదువుల జెండగా మారి. ఈ దేశపు మొదటి పంతులమ్మ గజేరి, మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మరువద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను, పూలే సావిత్రిబాయి త్యాగాలను. Thank you.
V24VELADINEWS channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.